తెలుగులో లక్ష్మీ కళ్యాణం చిత్రంతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన కలువకళ్ళ భామ కాజల్ తర్వాత మగధీర చిత్రంతో ఒక్కసారే స్టార్డమ్ తెచ్చుకుంది. ఆ తర్వాత తెలుగు, తమిళ ఇండస్ట్రీలో వరుస ఛాన్సులతో నెంబర్ 1 హీరోయిన్ రేస్లోకి వెళ్ళింది. ఈ అమ్మడు ఇండస్ట్రీకి వచ్చి 10 ఏళ్లైనా గ్లామర్ ఏమాత్రం తగ్గకుండా మెయింటైన్ చేస్తోంది. ఇక టాలీవుడ్ ఇండస్ట్రీలో మెగా హీరోలందరితో హీరోయిన్గా నటించిన ఛాన్స్ కాజల్కే దక్కిందనడంలో అతిశయోక్తి లేదు. Recent megastar Chiranjeevi Khaidi number 150 చిత్రంలో హీరోయిన్గా నటించి మంచి మార్కులు కొట్టేసింది. అయితే గత 2 సంవత్సరాల క్రితం నుంచి అమ్మడు కెరియర్ అంతేనా అనుకునే లోపే మెగాస్టార్ 150వ సినిమా ఖైదీతో అమ్మడికి ఛాన్స్ రావడంతో ఇప్పుడు ఇండస్ట్రీలో బిజీ హీరోయిన్గా మారింది. ఇక ఇండస్ట్రీకి వచ్చి 10 ఏళ్ళు దాటినా కాజల్ పెళ్లి విషయం మాత్రం ఎప్పుడు తొందరపడి టంగ్ స్లిప్ కాలేదు. అంతేకాదు, ఇన్ని సంవత్సరాలు దాటినా లవ్లో పడకపోవడం మరో విషయం. ఈ విషయంపై మీడియాతో మాట్లాడుతూ తనకు లవ్ అంతగా సెట్ కాదని, పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకుంటానని, తన సోదరి కూడా పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకుందని అన్నారు. తన పెళ్లికి ఇప్పుడు అంత అవసరం లేదని, ఇంకా టైం ఉందని చెప్తోంది. కాజల్ లవ్ మ్యారేజ్ని ఎందుకు అంతగా వ్యతిరేకిస్తోందో అని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. ఇప్పటికే ప్రేమలో ఆమె విఫలమైందా అంటూ ఒక వార్త ఇండస్ట్రీలో హల్చల్ చేస్తోంది.